క్షేత్రస్థాయిలో ప్రజలు ఎదుర్కొంటున్న విద్యుత్ సమస్యలకు పరిష్కారం చూపాలనే లక్ష్యంతో విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో గురువారం రోజు ప్రజాబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు నేరుగా గ్రామ ప్రజల వద్దకు వెళ్లి తక్కువ వోల్టేజీ, లూజ్ వైర్లు, విద్యుత్ బిల్లుల సమస్యలు, ట్రాన్స్ఫార్మర్ లోపాలు, చెట్ల కొమ్మల కారణంగా సరఫరాకు ఏర్పడుతున్న అంతరాయాలు వంటి సమస్యలను తెలుసుకొని వాటిని అక్కడికక్కడే పరిష్కరించే చర్యలు చేపట్టారు. నాణ్యమైన విద్యుత్ సరఫరా అందించడం, వినియోగదారుల్లో నమ్మకం కల్పించడం, విద్యుత్ శాఖ సేవలను మరింత మెరుగుపరచడమే ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశమని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఎడపల్లి సబ్ డివిజన్ ఏడీ ప్రభాకర్ మాట్లాడుతూ, ప్రజలు ఎదుర్కొంటున్న విద్యుత్ సమస్యలను నేరుగా తెలుసుకొని తక్షణమే పరిష్కరించేందుకు ప్రజాబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా లో వోల్టేజీ సమస్యలు, బిల్లుల సవరణలు, ట్రాన్స్ఫార్మర్ మరమ్మతులు, చెట్ల కొమ్మల తొలగింపు వంటి పనులను ప్రాధాన్యతతో చేపడుతున్నామని చెప్పారు. వినియోగదారులకు మెరుగైన సేవలు అందించడమే విద్యుత్ శాఖ లక్ష్యమని పేర్కొన్నారు. విద్యుత్ సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా 1912 టోల్ ఫ్రీ నంబర్ ద్వారా కూడా తమ ఫిర్యాదులను నమోదు చేయవచ్చని ఆయన సూచించారు. ఈ ప్రజాబాట కార్యక్రమంలో ఉప సర్పంచ్ నీలం కృష్ణ, వార్డు సభ్యులు క్రాంతికుమార్, మురళి, గఫార్, హజార్, పంచాయతీ కార్యదర్శి సందీప్, line inspector Haimad Pasha, sub engineer Javed, linemen Gajanand, JLM Mahesh, గ్రామ పెద్దలు, విద్యుత్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా ప్రజాబాట ప్రోగ్రాము జానకంపేటలో నిర్వహిస్తున్నాము. దీనికి మన కొత్తగా ఎన్నికైనటువంటి నేను ఏడీ ఎడపల్లిని, ఆ సర్పంచ్ గారిని, వార్డు సభ్యులను అందరినీ కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరికీ శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాను. దాంట్లో భాగంగా ఇప్పుడు మనము గృహాలకు, తర్వాత అగ్రికల్చర్, మనదంతా అగ్రికల్చర్ బెల్ట్ ఏరియా కాబట్టి మన దగ్గర అంతా రైతులే ఉంటారు. మళ్ళీ మనం వ్యవసాయ ఆధారితంగానే బతుకుతాము. సో దానికి మనం అక్కడ పంప్ సెట్ దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తర్వాత డిటిఆర్ దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పడం జరిగింది. వ్యవసాయ పంప్ సెట్ ఎప్పుడు కూడా మీరు బాక్స్ ఫిట్ చేసినప్పుడు స్టార్టర్ బాక్స్ పీవీసీ బాక్స్ పెట్టమని విజ్ఞప్తి. ఐరన్ బాక్సులు వాడద్దు, స్టాండర్డ్ వైర్ వాడండి. ఎక్కడన్నా ఆ ఇన్సులేషన్ ఊడిపోయి వైరు బయటకు కనిపించేది ఉంటే ఏమైందిలే ఇట్లా వారేసిపోతామంటే అది ఇప్పుడు మనకు ఈ చల్లటి గాలి ఉంది. తర్వాత ప్రొద్దున మనకు బాగా తేమ శాతం ఎక్కువ, దాంతో కింద వాడేసిన వైర్ కూడా షాక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. తర్వాత ఈ పందులకు కానీ వీటికి కానీ ఎట్టి పరిస్థితులలో కరెంటు వాడద్దని మనవి చేస్తున్నాను. హెచ్జీ ఫ్యూజ్ సెట్లు కానీ, ఎల్టీ ఫ్యూజ్ సెట్లు ఫ్యూజులు కానీ, ఎల్టీ ఫ్యూజులు కానీ దయచేసి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను అందరికీ, ఎట్టి పరిస్థితులలో మీరు ఎక్కి మార్చకండి. సప్లై ఎక్కడి నుంచి ఎటు వస్తుందో తెలియదు. మా ఒక్కోసారి అది ఏదన్నా జరగవచ్చు, హమ్మింగ్ రావచ్చు. మనకు 130 kV lines మీదకి వెళ్ళి పాస్ అవుతున్నప్పుడు కూడా జరిగే అవకాశం. మా వాళ్ళు ఏం చేస్తారంటే ఎర్తింగ్ చేసుకొని పీవీసీ గ్లౌస్ వేసుకొని పైకి ఎక్కిన తర్వాత కొద్దిగా పని చేసుకొని షాక్ వస్తుందా లేదా చూసి వాళ్ళకు కొంచెం అవగాహన ఉంటుంది కాబట్టి చేస్తారు. మీరు ఎక్కడం వల్ల ఏంటంటే మీకు తెలియదు, ఏబిసి దించడం అనుకుంటారు. ఒక్కోసారి ఒక బ్లేడ్ పట్టుకొనే ఉంటుంది, దానివల్ల కూడా ప్రమాదాలు జరిగే అవకాశం. కాబట్టి దయచేసి మళ్ళొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఎటువంటి పరిస్థితులలో కూడా మీరు కరెంటు వర్క్స్ చేయొద్దు. ఇంట్లో కూడా సేఫ్ పాటించండి. పిల్లలకు అంత ఎత్తులో ఏ ఎక్విప్మెంట్ కూడా పెట్టవద్దు. ముఖ్యంగా సెల్ ఫోన్లు కూడా కింద పెట్టకండి. ఛార్జింగ్లో పెట్టి మాట్లాడకమని విజ్ఞప్తి చేస్తున్నాను. పిల్లలకు కూడా ఫోన్లు ఛార్జింగ్లో పెట్టినప్పుడు ఎటువంటి కండిషన్లో ముట్టనివ్వద్దు. అది మనం తల్లిదండ్రులుగా మన బాధ్యత. ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇళ్ళలో వాడేటివి కూడా అన్నీ స్టాండర్డ్ వాడండి. దానివల్ల కరెంటు పొదుపు చేయడం, తర్వాత మనకి ఇస్తున్నటువంటి ఇప్పుడు దీంట్లో 200 యూనిట్లు ఫ్రీలో భాగంగా మీరు ఎక్కువ ఉపకరణాలు కూడా వాడుకునే అవకాశం ఉంది. హై స్టాండర్డ్ మెటీరియల్ వాడితే మంచిది. కొద్దిగా కాస్ట్ ఎక్కువ అవుతుంది కానీ దానికోసం చూసుకోకుండా అన్నీ వాడుకొని ఎక్విప్మెంట్స్ కూడా మీకు లోపల ఉండేటట్టుగా చూసుకొని వాడుకోమని మళ్ళీ మళ్ళీ.